మీరు రాత్రి నిద్రపోయే ముందు చిన్న చిన్న మార్పులతో మీ ఆరోగ్యాన్ని, ఆర్థిక పరిస్థితిని, ఇంకా జీవనశైలిని మెరుగుపరచుకోవచ్చని మీకు తెలుసా? వాస్తుశాస్త్రం ప్రకారం కొన్ని ప్రత్యేకమైన వస్తువులను మీ దిండు కింద ఉంచడం వల్ల అనేక లాభాలు ఉన్నాయి. ఇవి మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాదు, పాజిటివ్ ఎనర్జీని పెంచి చెడు శక్తులను దూరం చేస్తాయి. ఏవి ఆ వస్తువులు? అవి ఏం చేస్తాయి? తెలుసుకోండి ఈ వీడియోలో. పువ్వులు. సాధారణంగా చాలామంది ప్రజలు ఏదైనా కార్యక్రమానికి, పూజకు లేదా తలలో పెట్టుకోవడానికి పూలను కొనుగోలు చేస్తారు. సీజన్లో ఈ పువ్వులకు మార్కెట్లో ఇప్పటికీ భారీ డిమాండ్ ఉంది. వాస్తు ప్రకారం పడుకునే ముందు మీ దిండు కింద సువాసనగల పువ్వులను ఉంచడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంటుంది, ఒత్తిడి తగ్గుతుందని నిపుణులు అంటున్నారు. దీనివల్ల వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుందని అంటారు. నాణెం. డబ్బు ఎవరికి వద్దు చెప్పండి. నేడు డబ్బు లేకుండా జీవితం అర్థరహితంగా అనిపిస్తుంది. నిద్రపోయేటప్పుడు దిండు కింద ఒక రూపాయి నాణెం పెట్టుకోవడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. కాని ఈ నాణెం తూర్పు దిశలో ఉంచడం మంచిదని అంటారు. వెల్లుల్లి. మీ దిండు కింద వెల్లుల్లి పెట్టుకుని పడుకోవడం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుందని చెబుతారు. ఇది మీకు బాగా నిద్రపోవడానికి కూడా సహాయపడుతుంది. కొంతమందికి తరచుగా చెడు కలలు వస్తాయి. కాని పడుకునే ముందు వెల్లుల్లిని మీ దిండు కింద పెట్టుకోవడం వల్ల ఈ సమస్య నుండి బయటపడవచ్చు. ఆకుపచ్చ ఏలకులు. దిండు కింద ఆకుపచ్చ ఏలకులు లేదా పచ్చి మిరపకాయలు పెట్టుకోవడం వల్ల మంచి నిద్ర వస్తుంది, ఒత్తిడి తగ్గుతుంది. సోంపు. నిద్రపోయేటప్పుడు దిండు కింద సోంపు పెట్టుకోవడం వల్ల రాహుదోషం తొలగిపోయి మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుందని అంటారు. కత్తి. కొంతమంది నిద్రపోతున్నప్పుడు భయంకరమైన కలలు వచ్చిన వెంటనే ఆశ్చర్యపోతారు. మీరు నిద్రపోయేటప్పుడు మీ దిండు కింద కత్తిని ఉంచుకోవాలి. ఇది అలాంటి కలలు రాకుండా నిరోధిస్తుంది. నీటి పాత్ర. రాత్రి పడుకునే ముందు నీటి పాత్రను స్టూల్ మీద లేదా దిండు దగ్గర నేలపై ఉంచడం శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. చాలా మందికి రాత్రి మధ్యలో లేచి నీళ్లు తాగే అలవాటు ఉంటుంది. ఇది వారికి కూడా చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇవి చిన్న చిన్న మార్పులే అయినా మీ జీవితమీద చాలా ప్రభావం చూపగలవు. మీరు వీటిలో ఏదైనా పాటించారా? మీ అనుభవాన్ని కామెంట్లో చెప్పండి. మీ ఆరోగ్యం, ధనసంపత్తి మరియు జీవనశైలిని మెరుగుపరచడానికి ఇలాంటి ఆసక్తికరమైన వాస్తు శాస్త్ర సూచనల కోసం మా Elevate Voice ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ని నొక్కండి, తద్వారా మా కొత్త వీడియోలను మిస్ కాకుండా చూడగలుగుతారు. లైక్ చేయండి, ఎందుకంటే మీ ఓ ప్రతి లైక్ మాకు కొత్త కొత్త వీడియోలు చేయడానికి ప్రేరణ ఇస్తుంది. షేర్ చేయండి, మీ కుటుంబం, మిత్రులతో ఈ వాస్తు రహస్యాలను పంచుకోండి. తర్వాతి వీడియోలో మరో ఆసక్తికరమైన టాపిక్తో కలుద్దాం. ఇంతవరకు చూశారు కాబట్టి ధన్యవాదాలు.